హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా తాత పొలానికి అయితే వచ్చాము. చూడండి, ఇక్కడ కార్న్స్ అనేవి ఉన్నాయి, ఇక్కడ బుల్స్ అనేవి ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బుల్ ఆఫ్ కార్ట్ ఇక్కడ చూడండి గాయస్, ఇది వరి పొలము. దీని నుంచే మనకి బియ్యం అనేది వస్తుంది. చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇది కార్న్, దీని నుంచి మనకి స్వీట్ కార్న్, హాట్ కార్న్ అట్లా వస్తుంది, కార్న్ ఫ్లోర్ అట్లా వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి గాయస్, అడవి పందులు వచ్చి పంటను నాశనం చేశాయి. అందుకని మా తాత ఎక్కడెక్కడ నాశనం చేశాయో వెతుకుతూ ఉన్నాడు. ఇదైతే 7 ఎకరాల పొలం గాయస్ మా తాతది. చాలా పెద్ద ఉన్నట్టే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది టమాటా చెట్లు. ఇగో ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయి. అమ్మో, చూడండి ఇది ఎంత బాగుందో టమాటా, మంచిగా పండింది.